ఓవరాల్గా సినిమా మాత్రం చాలా బాగుందన్న. అంటే స్టోరీలోకి వెళ్తే, అంటే స్టోరీ చెప్పకుండా ఫస్ట్ హాఫ్ ఇది సెకండ్ హాఫ్ ఇది అని స్టోరీ చెప్పకుండా ఒక హీరోకు తన ఫ్యాన్ ఉన్నాడని తెలుసు తెలిసే విధంగా సినిమా తీశారనమాట. ఇది ఎవరిదో బయోపిక్, వాళ్ళ నేమ్ కూడా మెన్షన్ చేయలేదు దీంట్లో. లాస్ట్కు ఫస్ట్కి ఎట్లుంటుందంటే స్టోరీ, ఒక హీరోకి తన ఫ్యాన్ ఉన్నాడని తెలుస్తుంది, లాస్ట్కు ఒక తన ఫ్యానే హీరో కోసం ఉన్నాడని సినిమా అలా ఉందన్నమాట. చాలా బాగుంది మూవీ.
ఉపేంద్ర గారు ఎలా చూపించారు?
ఉపేంద్ర గారు రియల్ వాయిస్ అయితే పెట్టలేదు. ఉపేంద్ర గారు రియల్ వాయిస్ ఎక్స్పెక్ట్ చేశాము, పెట్టింటే ఇంకా బాగుండు. ఉపేంద్ర గారు రియల్ వాయిస్ కాకుండా వేరే వాయిస్ పెట్టారు. చాలా బాగుంది మూవీ అయితే.
ఇందులో హీరో అసలు హీరో ఎవరంటే ఏం చెప్తారు? ఇందులో హీరో ఎవరు? హీరో ఉపేంద్రనా రామా?
హీరో రామే అన్నమాట. అంటే లాస్ట్గా అది ఎండ్ క్రెడిట్స్లో ఉపేంద్రనే చెప్తారు, ఈ సినిమాకి he hero Andhra king వచ్చేసి అతనే అనేది.
అన్న డైలాగ్స్ కానీ క్లైమాక్స్ కానీ చాలా బాగుందా?
డైలాగ్స్ చాలా బాగా రాశారన్న, యంగ్ డైరెక్టర్ తీసినట్టున్నారు, చాలా బాగా రాశారు డైలాగ్స్ కానీ. అంటే ఒక కొత్త విధంగా చూపించారు మూవీని. టూ థౌజండ్ టూలో ఆ టైంలో సినిమాటోగ్రఫీ అంటే ఎట్లుంటుంది, వాతావరణం తూ తూర్పుగోదావరి జిల్లా ఎట్లుంటుంది ఏం లేదనేది. స్క్రీన్ ప్లే కూడా ఫస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హాఫ్ నుంచి కామెడీ కానీ డైలాగ్స్ కానీ, అంటే ఎలా కమ్ బ్యాక్ వచ్చాడు రామ్ అనేది బాగుంది.
ఇప్పుడున్న హీరోస్ కూడా చంపదెబ్బ కొట్టినట్టు ఉందంట సినిమా.
అట్లా కాదన్న, అంటే అప్పట్లో చా ఫ్యాన్స్ కోసము చాలామంది చాలా చేశారు. చిరంజీవి కానీ అల్లు అర్జున్ కానీ రామ్ చరణ్ కానీ వాళ్ళు కూడా పట్టించుకున్నారు ఫ్యాన్స్ని. వీళ్ళు ఫ్యాన్స్ ఓవర్గా పట్టించుకున్నా, వాళ్ళు ఎంత పట్టించుకున్నా వాళ్ళు కూడా పట్టించుకున్నారు ఫ్యాన్స్ని.
ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అన్న.
ఫ్యామిలీతో కూడా చూడొచ్చు అన్న, బాగుంది మూవీ, కొత్తగా ఉంది.
ఎక్కడన్నా సీన్ ల్యాక్స్ ఉన్నాయా?
ల్యాగ్ అయితే ఎక్కడ అనిపించలేదన్న. జస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అంటే స్లోగా ఎంటర్ అయింది మూవీ, తర్వాత అక్కడి నుంచి చాలా బాగుంది మూవీ.
ఇంకా అందరు కంబ్యాక్ అనొచ్చు అయితే.
కంబ్యాక్ అనొచ్చు, ఫైవ్కి ఫైవ్ rating బాగుంది.